జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. కొన్ని నెలల క్రితం నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, అమెరికాలో హిందూ కుటుంబాల వారి పిల్లల్ని టార్గెట్ చేస్తున్న జాంబీలు అని. ఆ వీడియోకి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఎవరికైనా ఆసక్తి ఉంటే చూడవచ్చు. ఆ వీడియో కింద సహనావతు ఛానల్ ధర్మ గారు ఒక కామెంట్ పెట్టారు, అది నాకు చాలా నచ్చింది. ఆ చిన్న కామెంట్ నుంచి ఈ బుల్లి వీడియో పుట్టుకొచ్చింది. అందుకని ప్రత్యేకంగా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇవాల్టి వీడియోలోకి వెళ్ళిపోదాం. అక్షరాలు నేర్పించిన తర్వాత చిన్నపిల్లలకు నేర్పించే పాఠాలలో కొత్తగా ఒక పాఠ్యాంశం చేర్చాల్సిన అవసరం వచ్చి పడింది. అదేంటంటే, పిల్లలు ఇవాళ ఒక ముఖ్యమైన పాఠం నేర్చుకుందామా? ఇవాళ నేను చెప్పబోయే పాఠం పేరు జంతువులు వాటి లక్షణములు. ముందుగా ఆవు గురించి తెలుసుకుందాం. ఆవు ఒక సాధు జంతువు. ఆవు అంబా అనును. అది చక్కటి పోషకాహారం కలిగిన పాలు ఇచ్చును. ఆవుని తల్లిగా గౌరవించవలెను. ఆవు మాంసం తినరాదు. ఆవు మాంసం తినుట మహాపాపము. ఇప్పుడు కుక్క గురించి తెలుసుకుందాం. కుక్క భౌ భౌ అనును. కుక్క విశ్వాసపాత్రమైన జంతువు. కుక్క మనుష్యునకు గొప్ప మిత్రుడు. దొంగలను చూసి మురుగును. కుక్క దొంగలను పట్టించును. ఇప్పుడు పిల్లి గురించి తెలుసుకుందాం. పిల్లి మ్యావు మ్యావు అనును. పిల్లి ఎలుకలను పట్టుకొనును. రైతులకు పిల్లి మంచి మిత్రుడు. ఇప్పుడు జాంబీస్ గురించి తెలుసుకుందాం. జాంబీలు చూచుటకు మానవుల వలె ఉందురు. వీరు ప్రమాదకరమైన వైరస్ అనే జబ్బు లక్షణాలను కలిగి ఉంటారు. వీధులలో గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటారు. మెడలో సిలువ, చేతిలో నల్లట్ట పుస్తకం పెట్టుకు తిరుగుతూ ఉంటారు. మైకులలో గట్టిగట్టిగా మాట్లాడుతూ పాటలు పాడుతూ ఉంటారు. ఈ జాంబీలు హిందువుల దేవీ దేవతలను, విగ్రహారాధనను దూషిస్తూ ఉంటారు. యేసు ఒక్కడే నిజదేవుడు అని అబద్ధాలు చెప్తూ ఉంటారు. వాళ్ళని నమ్మిన వారి డబ్బులు రకరకాలుగా దోచుకుంటూ ఉంటారు. వీధులలో ఆడుకునే చిన్నపిల్లలకి మాయమాటలు చెప్పి నమ్మించి మోసం చేస్తారు. హిందువుల సంస్కృతి సంప్రదాయాలని అనుకరిస్తూ ఉంటారు. నమ్మితే పరలోకం, నమ్మకపోతే నిత్య నరకమని అబద్ధాలు చెప్తూ ఉంటారు. తీరా నమ్మాక కష్టాలొస్తే సైతాను శోధిస్తున్నాడు అంటారు. అంత్యదినాలు వచ్చేశాయి, యేసు రెండవ రాకడాదిగో, చావు కోసం ఎదురు చూడు అని చెప్తారు. కానీ ఆ నల్లట్ట పుస్తకం ముందే మనం చదివి దాని గురించి ప్రశ్నించామనుకోండి, వెనక్కి తిరిగి చూడకుండా పారిపోతారు. అందువల్ల పిల్లలు, మనం ముందే బైబిల్ గురించి నేర్చుకుని ఆ జాంబీలు మన దగ్గరకు వచ్చినప్పుడు వాటిని భయపెట్టి పారిపోయేలా మనమే చేయాలన్నమాట. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు ఇంకా తోచిన ఈ వైరస్ లక్షణాలు కామెంట్ సెక్షన్లో నాతో చెప్పండి.
వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.